ఏబిసిడి వర్గీకరణ అనేది దాంట్లో ఉన్నటువంటి యాభై తొమ్మిది కులాలలో యాభై ఎనిమిది కులాల వాళ్ళు మాకు దాంట్లో ఎస్సీలలో కూడా బీసీలలో ఎట్లయితే ఏబిసిడి ఈ కూడా ఎట్లయితే యాడ్ అయిందో అట్లా మా దాంట్లో కూడా కొంతమందికి ఒకటే వర్గానికి సంబంధించినటువంటి వాళ్లకు వాటా ఎక్కువ పోతున్నది ఎస్సీలలో అనేది వీళ్ళ వీళ్ళు దాదాపు ముప్పై ఏళ్ళ నుంచి జరుగుతున్నటువంటి ఎంఆర్పిఎస్ పోరాటం అది లాస్ట్ కు సుప్రీం కోర్టు దాకా పోయింది. డిఫరెంట్ కమిషన్స్ వేసి లోతూర్ కమిషన్ కావచ్చు, ఉషా మెహ్రా కమిషన్ కావచ్చు, even president of India K R Narayanan అటువంటి వాళ్ళు కూడా దీన్ని సమర్థించుకుంటూ చాలా చాలా డాక్యుమెంట్స్ వచ్చినాయి, రిపోర్ట్స్ వచ్చినాయి, ఇవన్నీ వచ్చినాయి. వచ్చిన తర్వాత కోర్టులో పడ్డది. కోర్టులలో కూడా ఇప్పుడు highest court supreme court seven bench కోర్టులు జడ్జిమెంట్ కూడా రాష్ట్రాలకు అధికారం ఇచ్చుకుంటూ మీరు వర్గీకరణ చేసుకోవచ్చు అని చెప్పారు. ఇక్కడ అన్ని రాజకీయ పార్టీలు అందరి వాళ్ళ మేనిఫెస్టోలలో మేము వర్గీకరణను సమర్థిస్తున్నామని చెప్పారు. దాంట్లో ప్రధానంగా అధికారంలోకి ఉన్నటువంటి అధికారంలోకి వచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీ కూడా మేము వర్గీకరణ అమలు చేస్తాము. వాళ్ళ దళిత్ డిక్లరేషన్ చేవెళ్లలో జరిగిన సభలో మల్లికార్జున్ ఖార్గే ఖార్గేనే అనౌన్స్ చేసిన తర్వాత ఈవెన్ రాహుల్ గాంధీ కూడా దాన్ని అనౌన్స్ చేసారు. మొట్టమొదటి ప్రధానమైన అంశం ఏంటంటే వర్గీకరణ వెంటనే అమలు చేస్తాము అని. వీడికి వచ్చింది సుప్రీంకోర్టు జడ్జిమెంట్ ఇచ్చిన తర్వాత రేవంత్ రెడ్డి అసెంబ్లీలో కూడా చెప్పిండు, ఆర్డినెన్స్ తీసుకొచ్చి నేను మొత్తం ఇప్పుడు జరుగుతున్నటువంటి రిక్రూట్మెంట్లలో కూడా నేను అది అమలు చేసి జరిగిన తర్వాతనే ఏబిసిడి వర్గీకరణ అయిన తర్వాతనే చేస్తాను. కానీ పైనకెళ్ళి మొట్టకాయలు పడ్డాయి, ఢిల్లీకి వెళ్ళి పడంగానే నేను సప్పుడే సప్పుడే ఊకున్నాడు, చేయకుండా ఆపిండు. ఇప్పుడు దాకా చేస్తలేరు వాళ్ళు. వ్యతిరేకిస్తున్నటువంటి వాళ్ళు ఢిల్లీ కాంగ్రెస్ పార్టీని, ఇక్కడ ఉన్నటువంటి కాంగ్రెస్ పెద్దలను వాళ్ళను ఇన్ఫ్లుయెన్స్ చేసేసి ఆపే ప్రయత్నం జరిగింది. ఇప్పుడు దాకానైతే ఆపేసి ఆల్రెడీ ఒక రిక్రూట్మెంట్ అయింది, దాని నష్టం కూడా జరిగింది. ఇప్పుడు ఈ వేల గొంతులు లక్ష డప్పులు లక్షల డప్పులు లక్ష పోయింది. ఎందుకంటే యావత్ సమాజం మొత్తం అబ్జర్వ్ చేస్తా ఉన్నది. ముప్పై సంవత్సరాల సుదీర్ఘమైనటువంటి ఒక న్యాయబద్ధ పోరాటాన్ని విభిన్న కులాలు మతాలు అందరూ యువకులు కావచ్చు అందరూ అబ్జర్వ్ చేస్తా ఉన్నారు. చేసి అరే ఈ టైంలో ఈ సమయంలో ఇదే ఇంత అన్యాయమా, ఈ సమయంలో మనం వీళ్ళకు వీళ్ళకు అండగా ఉండాలి. ఆ మాదిగా రిజర్వేషన్ పోరాట సమితి తర్వాత మిగతా ఉప కులాలు ఎవరైతే యాభై ఏడు కులాలు మిగతా కూడా ఉన్నాయో మాదిగలు కాకుండా ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా మనం సంఘీభావం తెలపాల్సిన అవసరం ఉన్నది. వాళ్ళు చేసినటువంటి పోరాటాన్ని పోరాటానికి మేము సైతం అని చెప్పి మా బోటుల మందరం కూడా న్యాయబద్ధమైన డిమాండ్ ఎట్లయితే తెలంగాణ ఒక పవిత్రమైన యుద్ధం ఎట్లయితే జరిగిందో అట్లనే ఎంఆర్పిఎస్ రిజర్వేషన్ రిజర్వేషన్ అనేది కూడా ఒక పవిత్రమైన యుద్ధంగా భావించి మేమందరం దీంట్లో భాగస్వామ్యమై దాన్ని ఈ ఫిబ్రవరి ఏడున జరిగేటువంటి ప్రోగ్రామ్ కి అయితే వేల గొంతులు లక్షల డప్పుల ప్రోగ్రామ్ ఎల్బీ స్టేడియం నుంచి అయితే స్టార్ట్ అయ్యి ట్యాంక్ బండ్ ట్యాంక్ బండ్ కాదు మన పెద్ద అంబేద్కర్ విగ్రహం ఎక్కడైతే ఉందో ఎల్బీ ప్రసాద్ ఐమాక్స్ దగ్గర అక్కడ దాకా అయితే రాబోతున్నదో దాంట్లో అందరు సమాజం మొత్తం భాగస్వామ్యం కావాలని చెప్పి మా పోటీల మొత్తం కోరుతున్నాం. ఇప్పుడు రాని సెవెంత్ తర్వాత మళ్ళీ భవిష్యత్తు అందరికి అందరు కూర్చొని ఎంఆర్పిఎస్ వాళ్ళు కూడా కూర్చొని డిస్కస్ చేస్తారు. అందరం సమిష్టిగా కూర్చొని మాట్లాడి నిర్ణయాలు తీసుకున్నాం. ఫస్ట్ అయితే ఇప్పుడు ఇప్పుడు రేవంత్ రెడ్డికి అప్పీల్ చేసింది కదా, నువ్వు ఆడగొట్టుడు కాదు, నువ్వు మహబూబ్నగర్లో డప్పులు కొట్టిపిస్తా మాదిగోల జిల్లా అని చెప్పి అన్నావు కదా, ఇప్పుడు రా మొత్తం హైదరాబాద్ లో డప్పులు డప్పులు కొట్టిస్తున్నాం. మొత్తం మొత్తం తెలంగాణ కాదు, భారతదేశం కాదు, ప్రపంచానికి వినిపించే స్థాయిలో చేస్తున్నాం. దాన్ని నువ్వు కూడా వస్తే నువ్వు నిజాయితీగా నీ కూడా వర్గీకరణ నిజంగా నువ్వు చేయాలని కనుక నీ మనసులో ఉండేది ఉంటే నువ్వు రా, మరి నువ్వే చీఫ్ గెస్ట్ అవుతావు అని చెప్పి కూడా ఇప్పుడు ప్రెస్ మీట్ లో అనౌన్స్ చేయడం జరిగింది. కాబట్టి చాలా ఓపెన్ గా ఉన్నాం. అది కాంగ్రెస్ పార్టీ వాళ్ళకు డిసైడ్ చేసుకోవాలి, వాళ్ళు మాట ఇచ్చిన దాన్ని నిలబెట్టుకుంటారా లేకపోతే వాళ్ళ మాటను కాదని చెప్పి వాళ్ళు అన్యాయం చేసి ఇవి మా మాటలు ఉట్టిగా మూటలే, అబద్ధాల మూటలే అని తయారు చెప్పుకో చెప్పుకుంటా అనేది టైం చెప్తుంది.